Hi all, welcome back to our channel Bhargavi Srikanth. ఇవాల్టి వీడియోలో నేనైతే day in my life video చేద్దాం అనుకుంటున్నా. DIML చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నా, బట్ ఇవాళ మాత్రం ఫుల్ డే కాకుండా మార్నింగ్ 6 to evening 6 వరకు నా రొటీన్ ఎట్లుంటుందని చూపిస్తా.
మీ అందరికీ తెలుసు, మార్నింగ్ లేవగానే
కాసేపు మా డాలీ గాడితో ఆడుకుంటా. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆడుకున్న తర్వాత ఆమెకు ఫీడింగ్ అది ఇచ్చేసిన తర్వాత ఆమెను ఉయ్యాలో వేసి పడుకోబెట్టేస్తా. ఆ తర్వాతనే నా డే స్టార్ట్ అయిపోద్ది.
డాలీని
పడుకోబెడదామని ఉయ్యాలో వేయగానే మా గున్నుగాడు కూడా లేచి వచ్చి బయట కూర్చుంది. హాయ్ చెప్పరా గున్ను అంటే నేను చెప్పను మమ్మీ, నో మమ్మీ అని చెప్తా ఉన్నా. అసలు స్టిచ్చింగ్ వీడియోస్ తీయడానికైతే నాకు టైమే దొరకట్లేదు ఏమో. ఇంకా అసలు నేను అనుకున్నది ఏంటో ఏం చేస్తున్నానో నాకే అర్థమైతలేదు. ఆ తర్వాత కిచెన్లోకి వచ్చి అయితే కిచెన్లో ఉన్న వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటా. నైట్ మిగిలిపోయిన అన్నం కానీ కూరలు కానీ ఉంటే ఇట్లా గిన్నెలలో ఊడ్చి పెట్టేసుకొని ఆ తర్వాత సింక్లో గిన్నెలన్నీ కడిగేసుకుంటా. ముందు రోజు ఈవినింగ్ అయితే గుడాలు వేసుకొని ఉంటే అవి మిగిలిపోయినాయి కొన్ని అయితే పక్కన పెట్టేసిన. అండ్ అట్లనే మటన్ కర్రీ కూడా ఉండే నైట్ది. సో ఇంకా కూర చేయాల్సిన పని లేదు, మళ్ళీ మధ్యాహ్నంకి ఏమైనా చేసుకోవాలి తింటే అది కూడా. అండ్ ఇవాళ నుంచి అయితే షాప్లో కూడా ఖాతా పెట్టమని చెప్పేసిన. ఎందుకంటే ఏదైనా సామాన్ కావాలంటే చేతిలో 100 ఉన్నాయి కదా అని ఎడిపిస్తే 100 అయిపోతానే, అట్లనే ఇంకా 500 వదిలిపెడితే 500 కూడా అయిపోతూ ఉన్నాయి. ఇంకా అట్లా అయితే వీలు కాదు మనకు. బుక్ అయితే మనకి లిమిటెడ్గా తెచ్చుకుంటాం కదా అనేసి బుక్ పెట్టుకున్నాం. ఆల్రెడీ ఇదివరకు ఒకసారి బుక్ పెడితేనే లిమిటెడ్ కాస్త అన్లిమిటెడ్ అయిపోయి బిల్ ఎక్కువైందని చెప్పి వద్దని అన్నాము. కానీ ఇప్పుడు అట్లా కాదు, మా బావ అయితే ఇంకా సార్ దగ్గరికి రెగ్యులర్గా వెళ్తారు కాబట్టి ఎప్పటికీ అందుబాటులో మాతో ఉండడు. సో ఇంకా బుక్ పెట్టడమే కరెక్ట్ అనిపించింది. అండ్ చేతిలో డబ్బులు ఉంచుకున్నా కూడా ఎన్ని ఇడిపిస్తే అన్ని అయిపోతూ ఉన్నాయి. అండ్ ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో డబ్బులు ఉంచుకోవడం బెటరు. సో ఖాతా పెడదామనేసి కిరాణం దగ్గర అండ్ వెజిటబుల్స్ దగ్గర రెండింటి దగ్గర అయితే ఖాతా పెట్టేసినాము 3 డేస్ నుంచి. మనీ సేవింగ్స్ చేయాలనుకుంటే ఇట్లా చేయడమే బెటరు. అండ్ ఇంకా చిన్న చిన్న కార్పొరేషన్స్ ఉంటాయి కదా, వాటిలలో ఎక్కువగా మేము మనీ సేవ్ చేసుకుంటాము. మంత్లీ 100 అయినా కానీ ఒక 10 కార్పొరేషన్లు ఉంటే మంత్లీ 1000 రూపీస్ అయినా సేవ్ అయిపోతాయి. అండ్ అట్లనే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు లోన్ కూడా ఇస్తూ ఉంటారు, 10,000 15,000 అట్లా. మనకి ఇల్లు గడవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఏ మంత్ అయినా సరే తీసుకొచ్చుకొని వాడుకోవచ్చు. మేమైతే మా చిన్న పాప పుట్టినప్పుడు అదే పని చేసినాము. ఎన్ని కార్పొరేషన్లు వేసినామో మాకే తెలియదు. ఇంకా మంత్లీ మంత్లీ ఒక్కో దాంట్లో తీసుకొని ఇంకో దాంట్లో అట్లా ఎల్ల తీసుకుంటూ వచ్చినాము, ఇంకో దాంట్లో తీసుకొని ఇంకో దాంట్లో కట్టడము, ఆ తర్వాత ఇంట్లోకి వాడుకోవడము అట్లా. ఎందుకంటే 4 మంత్స్ వరకు మా బావ కూడా ఇంటి దగ్గరనే ఉన్నాడు నన్ను చూసుకోవడం కోసం. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర చేసే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మనకు కూడా వెళ్ళడం కష్టమైపోతుంది కదా, అట్లా అని చెప్పేసి ప్రతి కార్పొరేషన్లో కూడా మేమైతే లోన్ తీసుకొని ఇల్లు అయితే గడుపుకుంటూ వచ్చినాము.
ముందు
వెనక అత్త మామ చేసి పెట్టే వాళ్ళు ఉంటే ఎవరైనా ఇంటి దగ్గర ఉండి చూసుకుంటారు. బట్ మాకు అట్లాంటి సోర్స్ లేదు. అండ్ పిల్లల్ని చూసుకోవడానికి కూడా ఎవరు లేరు అనేసి మా బావ 4 మంత్స్ అయితే ఇంటి దగ్గరనే ఉన్నాడు. ఇంకా మా డాలీ గారిని నిద్రపుచ్చేసి ఆ తర్వాత నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటా. ఫస్ట్ అయితే ఇల్లు ఊకేసుకొని ఆ తర్వాత నిన్న ఈవినింగ్ తోమిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ సర్దేసుకుంటా. ఇవైతే మా ఇంటి దగ్గర అన్నయ్య వాళ్ళు మాకు సపోటా, వాళ్ళకి సపోటా చెట్టు ఉంది, సో మాకు తినమని ఇచ్చిండ్రు.
అవే పండినాయా లేదా అని చూస్తూ ఉన్నా. ఇంకా ఈవినింగ్ తోమిన గిన్నెలన్నీ సర్దేసుకొని ఆ తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటా. ఒక్కోసారి ముందు రోజు నైటే క్లీన్ చేసుకుంటా, బట్ నాకు ఎప్పుడైనా చేతగానప్పుడు మాత్రం డే టైంలో మార్నింగ్ లేవగానే క్లీన్ చేసేసుకుంటా ఇట్లా. అప్పటికే టైం కూడా 8 అయింది, అంత ఎర్లీ మార్నింగ్ ఏం కాదు. కొంచెం ఈ మధ్య వెదర్ కూల్ ఉంటా ఉన్నది కదా, లేట్గా లేస్తాం. ఇంకా ఈ మంత్ 14th వస్తే మాత్రం మా డాలీగానికి కూడా 5 మంత్స్ కంప్లీట్ అయిపోతాయి అండ్ 6th month start అవుతుంది. 6th మంత్లోనే 5th day అన్నప్రసన్న కూడా చేస్తారు కదా, ఎట్లయితుందో ఏమో అని అదే టెన్షన్ ఉంది. ఇంతవరకు పిల్లలకి డ్రెస్సులు ఏం తీసుకోలేదు. అండ్ అట్లనే సిల్వర్ కటౌరా అండ్ స్పూను అట్లా గ్లాస్ తీసుకుంటారు కదా, మాకు గున్నప్పటివి ఉన్నాయి, అవే యూజ్ చేద్దాం అనుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఈ ఒక్కసారి వాడితే మళ్ళీ వాటిని ఇంకా దేనికి వాడము, ఇంట్లో ఉన్నాయి కదా ఆల్రెడీ, వాటిని మళ్ళీ యూజ్ చేద్దామని అనుకుంటా ఉన్నాము. ఇంకా నా పని కంప్లీటే కాలేదు, మా డాలీగాడు లేసేసిండు. ఇంకా పైన వేస్తే పైనుంచి కింద పడిపోతుంది, ఎందుకంటే ఈ మధ్య కొంచెం పాకడం స్టార్ట్ చేసింది, అందుకోసమని కింద సెట్ చేసేసిన ఆమె కోసం. ఇంకా ఆ తర్వాత గున్ను నేను అండ్ మా బావ ముగ్గురం కూడా బ్రష్ అయితే చేసేసుకున్నాము. తొందరగా బ్రష్ చేసుకొని ఆ తర్వాత ఉన్న గిన్నెలన్నీ తోమేసుకున్నా. ఆ లోపు మా బావ గున్నుగాడు ఇద్దరు కూడా ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసిండ్రు లోపలికి. మా బావ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మా గున్ను కూడా కడిగిస్తాడు. ఈ లోపు నేను గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసుకున్నా. ఇంకా నేను రోజు మర్చిపోయేదే థైరాయిడ్ ట్యాబ్లెట్, బట్ ఈసారి మాత్రం ఎందుకో బాగా గుర్తుపెట్టుకొని మరీ వేసుకున్నా. ఎందుకంటే ఈ మధ్య కొంచెం వెయిట్ పెరుగుతున్నా, మదర్ అయిన తర్వాత కొద్దిగా మతిమరుపు వస్తుంది నాకు తెలుసు, ఆల్రెడీ ఫస్ట్ డెలివరీ అప్పుడు ఎక్స్పీరియన్స్ చేసిందే. బట్ ఈసారి అయితే ఇంకొంచెం ఎక్కువే వచ్చింది. ఎంత అంటే ఒక 10 మినిట్స్ బ్యాక్ చేసిన పని కూడా నేను మళ్ళీ గుర్తు తెచ్చుకోలేకపోతున్నా. ఇదంతా కవర్ కావడానికి ఆల్మోస్ట్ 1.5 ఇయర్ పడుతుంది. అప్పటి వరకు ఇంతే. ఇక తొందరగా గిన్నెలన్నీ తోమేసుకుంటా. అండ్ మా బావ కూడా వాళ్ళ సార్ దగ్గరికి వెళ్ళక ముందే నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమము. ఇంకా మా బావ పని ఎట్లుంటుంది అంటే, పెళ్ళైన ఇంట్లో 6 నెలలు పండుగ అయితే 6 నెలలు కరువు అంటారు కదా, అట్లుంటుంది. ఎందుకు ఇట్లా అంటున్నా అంటే, వాళ్ళ సార్ 6 మంత్స్ ఇక్కడ ఉంటే 6 మంత్స్ యూఎస్లో ఉంటాడు. వాళ్ళ సార్ 6 మంత్స్ ఇక్కడ ఉన్నప్పుడు మాకే ఇబ్బంది ఉండదు. ఇంకా 6 మంత్స్ యూఎస్కి వెళ్తాడు చూడండి, అప్పుడు మాకు కరువు స్టార్ట్ అవుతుంది అన్నట్టు. రెగ్యులర్గా కార్కి కిరాయిలు వస్తే మాత్రం నో ప్రాబ్లం, బట్ రాకపోతేనే చుక్కలు చూడాలి. ఇంక ఇప్పుడైతే ఇద్దరు పిల్లలతో ఎట్లా మేనేజ్ చేయాలో ఏమో. ఇంకా ఈ వ్లాగ్ అయితే నిన్న మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు షూట్ చేసినాము. మా బాబు ఉన్నంత వరకు అయితే ఓకే, ఆయన షూట్ చేయమంటే పాపం షూట్ చేసిండు, నేను వర్క్ చేసుకుంటా ఉంటే. ఆ తర్వాత మాత్రం నాకు కొద్దిగా కష్టం అయిపోయింది. నాకు వీలైనంత వరకు షూట్ చేసేసుకున్నా. అమ్మయ్య ఫేస్ వాష్ అయితే అయిపోయింది. అప్పటికే టైం 8:40 అయిపోయింది. ఇంకా నేను కూడా తొందర తొందరగా థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసేసుకొని చాయ్ పెట్టేసుకున్నా. అండ్ గున్నుగానికి కూడా పాలు కూడా కలిపేసిన. పాలు మాత్రం మీరు చెప్పినట్టే కలిపానులేండి, బూస్ట్ కొద్దిగా ఎక్కువ వేసేసుకొని కొంచెం షుగర్ వేసుకొని కొన్ని పాలు వేసుకొని మెల్లిమెల్లిగా అలవాటు చేస్తూ ఉన్నా. ఇప్పటి వరకు అయితే ఓకే తాగుతూ ఉన్నది చాయ్ అనుకొని. ఒక్కోసారి బూస్ట్ కొద్దిగా తక్కువ వేస్తే ఇది ఆరెంజ్ కలర్లో లేదు, ఇది చాయ్ కాదు అని కూడా తాగకుండా పక్కన పెట్టిన రోజులు ఉన్నాయి. సో ఎక్కువ వేస్తే మాత్రం తాగుతూ ఉన్నది. ఇంకా డైలీ మాకు ఒక హాఫ్ లీటర్ పాలు అయితే మంచిగా ఫుల్గా సరిపోతూ ఉంటాయి. అండ్ గుండుగానికి మార్నింగ్ ఈవినింగ్ కొన్ని పాలు, అండ్ మాకు కూడా మార్నింగ్ ఈవినింగ్ టీ వరకు అయితే సరిపోతుంది. ఇంకా పెరుగు వరకు అయితే వెళ్ళలేదు. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఇప్పటి నుంచి ఇంకా పెరుగు ప్యాకెట్లు లేకపోతే పెరుగు విడిగా అయినా తీసుకోవాలి. మా దగ్గర బర్రెలు ఉన్న వాళ్ళు పెరుగు తోడేసుకుంటారు. అండ్ అట్లనే మాకు కూడా గ్లాస్ ఒక 10 రూపీస్కి అట్లా ఇచ్చిపోతాం. సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా పెరుగు కూడా ఉంటుంది రెగ్యులర్గా ఇంట్లో. కానీ మేమైతే ఎక్కువ తినము, ఎక్కువ ఎక్కువ వరకు అయితే మేము వేస్ట్ చేస్తూ ఉంటాం పెరుగు. మా ఇద్దరికి పెరుగు నచ్చదు, బావకి నాకు. కానీ మా గున్నుగాడు మాత్రం తింటుంది. ఆమె కోసమైనా సరే కొద్దిగా పెరుగు మాత్రం తీసుకుంటాము. అండ్ గున్నుగానికి ఇంకా పాలు కలిపిన తర్వాత ఆమెకు ఛాయ్ ఇచ్చేసి ఆ తర్వాత మేము కూడా టీ పెట్టేసుకొని తాగినాము.
ఇంకా
ఈవినింగ్ కోసం కూడా కొన్ని పాలు అయితే పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా నేను మా బావ చీజ్ చెప్పేసుకొని ఛాయ్ తాగినాము. ఆ తర్వాత బియ్యం కూడా కడిగి పొయ్యిన పెట్టేసుకున్నా. ఇంకా నైట్ కర్రీ ఉందని చెప్పిన కదా, అది కూడా వేడి చేసేసిన. ఇంకా మేము టీ తాగే వరకు అన్నం మాత్రం ఉడకబట్టేసి ఇంకా అప్పటికే టైం అయితే 9 అయిపోయింది. ఇంకా మా బావ కూడా వాళ్ళ సార్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి పొయ్యి అంటేసి నీళ్ళు పెడదామని బయటకు వచ్చేసి పొయ్యి అంటేస్తా ఉన్నా. ఇంకా పిడకలతోటి తొందరగా అంటుకుంటుంది కదా, సో అట్లా పిడకలతోటి పొయ్యి అయితే అంటేసుకున్నా. ఇది వరకు అయితే హీటర్ వాటరే చేసేది, ఇంకా వేడి చేస్తుంది పిల్లలకి. మాకు వీలుంటే మాత్రం పొయ్యి అంటేసుకొని మరీ నీళ్ళు పెట్టుకుంటాం, లేకపోతే గ్యాస్ పైన పెట్టుకొని అయినా కూడా చేసేస్తాం. కానీ హీటర్ మాత్రం వాడొద్దని డిసైడ్ అయిపోయినాము. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు, ఇంకా వాళ్ళకి తెలియదు కదా ఎట్లా ఉంటుందని. ఇంకా అట్లాంటి సిచ్యువేషన్స్ మేమైతే ఫేస్ చేసే అంత ధైర్యం కూడా మాకు లేదు. ఇంకా నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకునే లోపు మా డాలీ కూడా అటాడి ఇటాడి పడుకున్నది. ఇంకా మా గున్నుగాడైతే గోపికమ్మ అయిపోయిందంట. సో గోపికమ్మ వెన్నకుండలు పట్టుకొని వస్తూ ఉన్నారు ఉంటుంది.
ఒక్కోసారి మా గున్నుగాడు కూడా మంచిగా ఆడుకుంటే మంచిగానే
ఇంకా మంకేశం వేస్తే మాత్రం ఇంకా ఎవ్వరి తరం కాదు ఆపడము. ఒక్కొక్కసారి పాపను కూడా వాళ్ళ చెల్లెని బాగా ఆడిపిస్తూ ఉంటుంది, లేకపోతే మాత్రం కొడుతూ ఉంటుంది. ఎట్లుంటుందో ఏమో ఆమెకే తెలియదు, ఆమె ఏ సిచ్యువేషన్లో ఎట్లుంటుందో ఆమె మూడ్ అనే సంగతి. హోమ్ టూర్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు కొన్ని కామెంట్స్ వచ్చినాయి, ఏంటిదంటే అక్క మీ హోమ్కి బడ్జెట్ ఎంత అయింది, చిన్నగా ఉన్నా బాగుంది అని. అట్లా మీకు కావాలి అంటే బడ్జెట్ వీడియో కూడా ఉంది. ఎందుకంటే నేను ఇల్లు కట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కంప్లీట్ అయిపోయే వరకు మాకైన ఖర్చులన్నీ కూడా నేను ఒక బుక్లో రాసుకున్నా. సో మీకు కావాలంటే మాత్రం చెప్తా ఖచ్చితంగా. ఇంకా అప్పటికే అన్నం అయిపోతే అన్నం అయితే నీళ్ళు వాష్ చేసుకున్నా. ఇంకా ఇవాళ చిట్టి అమౌంట్ కట్టాలి, కార్పొరేషన్స్ వేస్తామని చెప్పినాం కదా. పోయిన మంత్ మాత్రం 10,000 తీసుకున్నాం స్పెషల్ లోను. సో ఈ మంత్ 10,000తో పాటు ఇంట్రెస్ట్ కూడా కలిపి కట్టాలి. సో అట్లా మన దగ్గర లేనప్పుడు మనం వెంటనే తీసుకోవచ్చు లోన్, అండ్ నెక్స్ట్ మంత్ మనం అరేంజ్ చేసుకొని కూడా మళ్ళీ కట్టేసుకోవచ్చు. ఐదర్ మన దగ్గర ఉంటే మొత్తం ఒకేసారి కట్టొచ్చు, లేవు అనుకుంటే మాత్రం వెయిట్ చేసి కట్టొచ్చు. అట్లా ఉంటుంది కార్పొరేషన్ చిట్టీలు అంటే, తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ అందరికీ. ఇట్లాంటివి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అప్పులు కాకుండా అండ్ టైం ఉంటుంది కదా, మంత్లీ మంత్లీ కాబట్టి 1 మంత్ టైంలో అమ్మో చిట్టి దగ్గరకు వస్తుంది, మనం డబ్బులు కూడా అరేంజ్ చేసుకోవాలనే భయంతో వృధా ఖర్చులు ఏమన్నా ఉంటే తగ్గించుకుంటాము. సో అది దీనివల్ల మనకు లాభం. అప్పటికే నీళ్ళు కాగినాయి, మా గున్నుగాని కూడా స్నానం పోసేసినాము. అండ్ మా బావ కూడా స్నానం చేసి రెడీ అయిపోయి వెళ్ళిపోయిండు. ఇప్పుడైతే డాలీ కోసం క్యారెట్ ప్యూరీ రెడీ చేద్దామని క్యారెట్ బాయిల్ చేసుకుంటా ఉన్నా. ఈలోపు డాలీ గానికి కూడా వాటర్ కాగినాయి, ఆమె కూడా స్నానం చేపించేసి పడుకోబెట్టేసిన. ఇంకా క్యారెట్స్ ఉడికించుకున్నాం కదా, అవి చల్లారేలోపు డాలీ గాని అయితే పడుకోబెట్టేసిన. ఈలోపు నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. అండ్ క్యారెట్ ప్యూరీ అయితే డే బై డే పెడతా ఉన్నా, రెగ్యులర్గా అయితే అసలు ఇవ్వట్లేదు. డే బై డే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి 2 టైమ్స్ తినిపిస్తా ఉన్నా. అండ్ ఒక్క క్యారెట్ అట్లా పేస్ట్ చేస్తా ఉన్నా, బట్ దీంట్లో హాఫ్ మాత్రమే తింటుంది, అది కూడా 2 టైమ్స్ తింటుంది, ఇంకా హాఫ్ వేస్ట్ అయిపోతుంది.
ఒకేసారి పిల్లలకి ఎక్కువ క్వాంటిటీలో ఇచ్చినాం అనుకోండి, వాళ్ళకు స్టమక్ పెయిన్ వచ్చి మళ్ళీ ఏడుస్తూ ఉంటారు. వాళ్ళేమో ఎందుకు ఏడుస్తారో చెప్పరు, మనకు అర్థం కాదు. అంత రిస్క్ మేము చేయదలుచుకోలేదు. సో అట్లా అని కొంచెం కొంచెంగా అలవాటు చేస్తూ ఉన్నాం.
ఇంకా నేను కూడా
ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసరికి మా డాలీగాడు అయితే లేచింది. ఆమెకు నిద్ర లేవగానే ఆమెకు కూడా కొద్దిగా క్యారెట్ ప్యూరీ తినిపించేసి మళ్ళీ పడుకోబెట్టేసిన. ఆ తర్వాతే నేను లంచ్ చేసిన. డైరెక్ట్గా లంచ్ అయిపోయింది ఇవాళ. ఒక్కొక్కసారి మాత్రం బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు చేస్తా, ఒక్కొక్కసారి మాత్రం డైరెక్ట్గా లంచ్ అయిపోతుంది. పిల్లలు ఉన్న కాడ ఉండేదే కదా మా గున్నుగాడు తీట పనులు చూడండి.
ఏం చెప్తాను?
లియలా లియలా
ఉయ్యాల. నువ్వేం చెప్తాను?
ఇది తెలిసిన
ఎందుకు తీసినావు? పెట్టు పెట్టు.
చేస్తే అప్పుడు చేయొచ్చు.
ఉయ్యాలను పట్టుకొని ఆగమాగం చేస్తుందని అక్కడి నుంచి పంపించేస్తే హాల్లోకి వచ్చి ఆడుకుంటా అని చెప్పి హాల్లోకి వచ్చింది.
చేయొచ్చు.
బొమ్మలన్నీ పడేసింది. ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసి చేసే వరకే నాకు ఆల్మోస్ట్ టైం అయితే 1 దాటింది. ఇంకా 1 తర్వాతనే మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసి గున్నువాడు ఇంత ఆగం చేసింది కదా, ఇవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఆమెకే అన్నం తినిపించుకుంటా. ఆమెకు నచ్చిన కర్రీ ఉంటే మాత్రం గంటకు ఒకసారి తింటది. తినిపియాలి, ప్లేట్స్ కడగాలి, అక్కడ పెట్టాలి, ఇదే పని నాకు. ఇంకా ఇవాళ మార్నింగ్ నుంచి అయితే కరెంట్ పోతా ఉన్నది వస్తూ ఉన్నది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన, అవి మాత్రం ఇంకా ఉతకడం కాలేదు. ఆల్మోస్ట్ టైం 4 అయిపోయింది, ఇంకా అయిపోలేదు. బట్టలు అయిపోయిన తర్వాత ఆరేసినాము. అప్పటికే 5 అయింది. ఇంకా మా బావ అయితే ఇంటికి వచ్చేసిండు. ఆయన ఇంటికి వచ్చిన తర్వాత టీ పెట్టేసుకొని తాగినాము. ఆ తర్వాత డాలీగాన్ని కాసేపు ఆయన ఎత్తుకొని ఉండగానే ఇంకా గిన్నెలన్నీ తోమేసుకున్నా. అండ్ గున్నుగానికి కూడా రైస్ కావాలంటే పెట్టేసిన. ఇంకా గున్న అయితే వాళ్ళ నాన్న వచ్చుడితోటే నన్ను దేకను కూడా దేకదు, పక్కన పెట్టేస్తుంది. ఇంకా నేను మార్నింగ్ నుంచి ఏమన్నా అంటే మాత్రం అవన్నీ చెప్పేస్తుంది. ఇంకా ఈవినింగ్ పిల్లలకి స్నానాలు చేపించి మేమైతే మొక్కజొన్న గ్యారెలు చేసుకున్నాము. అండ్ అట్లనే కొత్తిమీర పచ్చడి చేసిన. ఇంకా అవన్నీ తిన్న తర్వాత పిల్లలకి స్నానాలు చేపించేసినాము. And good night, it's my day, bye bye.